మెదక్ జిల్లా వెల్దుర్తి మండల పరిధిలోని యాదవ్ సంఘం ఆధ్వర్యంలో గ్రామ దేవతలకు బోనాల ఊరికి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం నిర్వహించే బోనాల ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా వెల్దుర్తి మండల కేంద్రంలోని పోచమ్మ, ముత్యాలమ్మ అమ్మవార్లకు బోనం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఆదివారం నెల్లూరు గ్రామంలోని పోచమ్మకు బోనాలు సమర్పిస్తామని, సోమవారం ఎర్రగడ్డలోని పోచమ్మకు బోనాలు సమర్పిస్తామని యాదవ్ సంఘం సభ్యులు తెలిపారు.
జర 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 స్టార్ట్ కాలేదు.
గ్రామంలో యాదవ సంఘం తరపున నిర్వహించబడిన ఈ యొక్క నల్లపోచమ్మ, ముత్యాలమ్మ, ఉల్లగడ్డ పోచమ్మ, నెల్లూరు పోచమ్మ దేవతలకు ఈ రోజు నుండి సోమవారం వరకు ఈ యొక్క జాతర ఉత్సవాలు జరపడం జరుగుతుంది. కావున ఈ యొక్క జాతర ఏడు సంవత్సరాలకు ఒకసారి మేము యాదవ సంఘం కులస్తులము అందరం కలిసి చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని మనవి చేస్తున్నాము. యాదవ సంఘం కమిటీ సభ్యులు అందరూ.